ప్రతి ఒక్క 5 ధాన్యాల్లో ఏదేది అని గుర్తుపట్టాల్సిండేది it is your new technique. అది తెలిసిండాలి మీకు, ఏవి మంచివి సిరిధాన్యాలు, ఏది మంచివి కావు, ఏది ఏది అని రికగ్నైజ్ చేసే కెపాసిటీ మీకు ఇప్పుడు ఈ 5 రోజులు అటెండ్ చేసిన తర్వాత ఉండాలి. సో ఎలా ఐడెంటిఫై చేయాలి ఏమి అనే దాని గురించి ప్రతి ఒక్క దానిది స్పెషల్ క్లీనింగ్ ప్రాపర్టీస్, ఏ భాగాలకి మంచిది, ఏ రోగాలకి మంచిదని ఇప్పుడు కొంచెం next 10-15 minutes we will discuss that. So first coming to korralu, foxtail millet. ఇంకో పేరు దానిది ఇటాలియన్ మిల్లెట్ అని పిలుస్తారు. సో పాస్ చేసి అందరూ చూడండి. సో ఎంత ఫైబర్ ఉంటుంది కొర్రల్లో? 8% fibre. Colour yellow in colour. So ప్రతి ఒక్క సిరిధాన్యం వేరే వేరే రంగుల్లో ఉంటుంది. అన్నీ వైట్గా ఉన్నాయంటే అవి మంచివి కాదు, చాలా ఎక్కువ పాలిష్ చేశారని. సో కొర్రలు ఎల్లో కలర్లో ఉంటుంది. సో ఏ రోగాలకి ఎక్కువ కొర్రలు వాడితే మంచిది అంటే, కొర్రలులో ఉండే fibre it is good for cleaning the nerves. So నరాలకి సంబంధించిన అన్ని రోగాలకి కొర్రలు చాలా మంచిది. సో ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లల్లో ఫిట్స్ వస్తుంది, జ్వరం ఎక్కువ అయితే ఫిట్స్ రావచ్చు, లేకుంటే జ్వరం లేకుండా కూడా మామూలుగా రెగ్యులర్గా ఫిట్స్ వచ్చే రోగం ఉండొచ్చు. Bed wetting 10 years 15 years అయినా పిల్లలు రాత్రి బెడ్లో ఉచ్చలు పోసుకుంటూ ఉంటారు. దాంట్లో ఎందుకు అవుతుంది? మన బ్లాడర్కి సప్లై చేసే నరాలు సరిగ్గా డెవలప్ కాకుండా ఉంటే ఆ కంట్రోల్ లేకుండా ఉంటుంది. సో బెడ్ వెట్టింగ్కి కూడా కొర్రలు మంచిది. ఇంకా retarded children, specially abled children, వేరే వేరే రేంజ్లో ఉంటుంది. సెరిబ్రల్ పాల్సీ కావచ్చు, మెంటల్ రిటార్డేషన్ కావచ్చు, ఆటిజం కావచ్చు, ఇవన్నీ ఎఫెక్ట్ అయిండే పిల్లలకి కూడా కొర్రలు చాలా మంచిది. వాళ్ళకి డెవలప్మెంట్ టైంలో కానీ, డ్యూరింగ్ బర్త్ కానీ, జస్ట్ ఆఫ్టర్ బర్త్ కానీ కొంచెం నరాలు డ్యామేజ్ అయి ఉంటాయి బ్రెయిన్లో, ఆక్సిజన్ సరిగ్గా దొరకకుండా వేరే వేరే కారణాలకి బ్రెయిన్ డ్యామేజ్ ఉంటుంది. సో వాళ్ళకి కూడా ఆ brain is made of nothing but nerves. So నరాలకి సంబంధించింది కొర్రలు మంచిది.
ఇంకా షుగర్ ఎక్కువ ఉండే వాళ్ళకి న్యూరోపతి అవుతుంది, అంటే అరికాలలో మంట ఉంటుంది, నడుస్తుంటే సరిగ్గా స్పర్శ తెలియదు, దెబ్బ తగిలినా అది వాళ్ళకి పెయిన్ అనేది ఉండదు, నొప్పి అనేది ఉండదు. సో వాళ్ళకి అక్కడ ఇంజురీ ఉందని కూడా తెలియదు వాళ్ళకి. సో ఇలాంటి సమస్యకి నర్వ్ ఎక్కడ డ్యామేజ్ అయి ఉంటుందో కొర్రలు మంచిది. పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, వయసు అవుతూ పేరు మర్చిపోతారు, వాళ్ళు ఎవరు అనే మర్చిపోతారు, ఎక్కడున్నానని తెలియకుండా ఉంటుంది. అలా సడన్గా మెమరీ లాస్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటి రోగాలకి కూడా కొర్రలు చాలా మంచిది. Also for joint related complaints. So rheumatism, osteoarthritis, rheumatic arthritis, వేరే వేరే types of arthritis, joint pains ఉండేది, నరాలు, ఈవెన్ స్పైన్లో. సో నరాల పైన, సో సయాటికా అనేది, ఈ సర్వైకల్ స్పాండైలోసిస్ అనేది నరాలకి సంబంధం ఉంటుంది, జాయింట్స్కి కూడా సంబంధం ఉంటుంది. So between each vertebra, so మన వర్టెబ్రా ఇలా అరేంజ్ అయి ఉంటాయి, ప్రతి ఒక్క దాని మధ్య నుంచి నరాలు బయటకు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ప్రాబ్లం ఉంటే ఇది కొంచెం స్పేస్ తక్కువ అయితే, లేకుంటే ఒక వర్టెబ్రా ఇలా అలా కదిలితే ఏమవుతుంది, ఒక నరం పైన ప్రెషర్ పడుతుంది. సో ఆ నరం ఎక్కడెక్కడ వెళ్తుందో అక్కడంతా మీకు నొప్పి అని అనిపిస్తుంది. సో నెక్ రీజన్లో జరిగితే మొత్తం చేయి అంతా లాగుతుంది, ఇక్కడ లోవర్ బ్యాక్లో అయితే మొత్తం కాలు అంతా లాగే పెయిన్ ఉంటుంది. సో దానికి కూడా నరాలకి సంబంధించింది అండ్ జాయింట్కి సంబంధించింది ఏది మంచిది, కొర్రలు చాలా మంచిది. Okay, so all nerves and joint related కంప్లైంట్స్కి కొర్రలు మంచిది. 8% ఫైబర్, చూసేదానికి ఎల్లో కలర్లో ఉంటుంది. ఓకే, అందరూ చూసారా? అన్ని దాంట్లో బ్యాలెన్స్డ్గా న్యూట్రియంట్స్ ఉండేది. 5 సిరిధాన్యాల్లో అన్నీ కరెక్ట్ కరెక్ట్ ప్రపోర్షన్స్లో ప్రోటీన్ కూడా ఉంది, కార్బోహైడ్రేట్ ఉంది, ఫైబర్ ఉంది, విటమిన్స్ ఉన్నాయి, అన్నీ బ్యాలెన్స్, మోస్ట్ బ్యాలెన్స్డ్ గ్రెయిన్ అంటే కొర్రలు.